కాంగో లువాలాబా ప్రావిన్స్ కలాండో సైట్లోని రాగి గనిలో ఘోర ప్రమాదం జరిగింది. ఘటనలో 32 మంది మృతి చెందారు. మైనింగ్ దగ్గర కాల్పుల శబ్దం వినిపించడంతో కార్మికులు పరుగులు తీశారు. ఇరుకైన వంతెనపై కార్మికులు పరుగులు తీయడంతోనే వంతెన కుప్పకూలినట్టు తెలుస్తోంది. గతంలోనూ ఈ గనిలో ప్రమాదాలు జరగడంతో చాలా మంది చనిపోయారు. కాంగో లువాలాబా ప్రావిన్స్ కలాండో సైట్లోని రాగి గనిలో ఘోర ప్రమాదం జరిగింది. ఘటనలో 32 మంది మృతి చెందారు. మైనింగ్ దగ్గర కాల్పుల శబ్దం వినిపించడంతో కార్మికులు పరుగులు తీశారు. ఇరుకైన వంతెనపై కార్మికులు పరుగులు తీయడంతోనే వంతెన కుప్పకూలినట్టు తెలుస్తోంది. గతంలోనూ ఈ గనిలో ప్రమాదాలు జరగడంతో చాలా మంది చనిపోయారు.